Welcome to our news. ఈ రోజు ఇందిరా చౌక్ కరీంనగర్ వద్ద కోలాహలంగా ఉంది. ఇక్కడ విషయం ఏమిటంటే శ్రీధర్ బాబు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు గెలిచినట్టయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు మధ్యల రాజయ్య. మాది ముత్తారం, మంథని ముత్తారం మండలంలోని అడవిశ్రాంపూర్ గ్రామం. మా మంథని నిత్యం వేద పండితుల చేత నిత్యం మంత్రాలతో, వేద మంత్రాలతో ఉన్నటువంటి మంత్రి ప్రాంతం. ఎప్పుడైతే శ్రీధర్ బాబు గారు ఓటమి పాలైండో అప్పటి నుండి మంథని మరో రాయలసీమగా మారింది. మంత్రిలో న్యాయం అనేది లేకుండా పోయింది. నిత్యం అరాచకాలు, కనీసం ఉద్యోగస్తులను కూడా సక్రమంగా వాళ్ళ ఉద్యోగాలు చేసుకుని లేకుండా వాళ్ళను ఉపాధి నుంచి తొలగిస్తూ, కమిషన్ల పేరిన కొత్త వాళ్ళు కల్పిస్తూ, నిరుద్యోగ సమస్యలు పెంచుతూ నిత్యం వేదాలతో ఉన్నటువంటి మంత్రి ప్రాంతం ఒక్కసారిగా గట్టు నాగమణి వామనరావు దంపతుల హత్యతో మంత్రి మరో రాయలసీమగా మారింది. ఈ మంత్రి ప్రాంతం మళ్ళీ అభివృద్ధిలోకి రావాలంటే, మంత్రి ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలంటే, ప్రశాంతంగా ఉండాలంటే అక్కడ శ్రీధర్ బాబు సార్ గెలిస్తే మంత్రి ప్రాంతం అభివృద్ధిలోకి వస్తుంది. ఆ రాయలసీమగా ఉన్నటువంటి ప్రాంతం పోయి రావణ రాజ్యం పోయి రామరాజ్యం వస్తుంది. అది శ్రీధర్ బాబు గారితోనే సాధ్యమవుతుంది. కాబట్టి ఈ 2023 ఎన్నికల్లో శ్రీధర్ బాబు ఘన విజయం సాధించి ఆయన మంచి హోదాలో ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టయితే నేను కాలినడకన వేములవాడ రాజరాజేశ్వరుని సన్నిధికి పోయి నా తలనీలాలు సమర్పించుకోవడానికి మొక్కిన సందర్భంగా ఈ రోజున తెలంగాణ రాష్ట్రమంతా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నేను ఆ దేవుని మొక్కుకోవడం జరుగుతుంది. మంత్రి ప్రాంతం ఎప్పుడైతే శ్రీధర్ బాబు గెలిచిండో ఆనాటి నుంచి వెళ్ళి ఒక్క హరాస్మెంట్ లేదు, దోపిడీలు లేవు, హరాస్మెంట్ అనేది లేదు, బెదిరింపులు లేవు. దళితుల మీద దాడులే కానీ, బహుజనుల మీద దాడులే కానీ, నిత్యం బహుజనవాదం ఎత్తుకొని బహుజనులపైన దాడులు చేస్తూ, దళితులపై దాడులు చేస్తూ ఉన్నటువంటి ప్రాంతం ఇప్పుడు సస్యశ్యామలంగా మారింది. కాబట్టి అది శ్రీధర్ బాబు గారితో సాధ్యమవుతుందని నేను మొక్కుకున్న నా మొక్కు నెరవేర్చుకోవడానికి ఈ రోజున ఈ మన అడవిశ్రాంపురం నుంచి వెళ్ళి కరీంనగర్ రావడం జరిగింది. ఈ కరీంనగర్ నుంచి వెళ్ళి ఇప్పుడు వేములవాడ పోతున్నా. నాకు అన్ని ఇక్కడ ఉన్నటువంటి కరీంనగర్లో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, లీడర్లు, మా ముత్తారం నుంచి ఉన్నటువంటి జగన్మోహన్ రావు గారే కానీ, మైదం ప్రసాద్ గారే కానీ, పెద్దలందరూ మీ సహకారం అందించినందుకు మీకు పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ.
సో ఇక్కడికి ఎప్పుడు బయలుదేరారు మీరు?
ఇక్కడికి మొన్నటి రోజున బయలుదేరినాం మేము. ఆదివారం సోమవారం రోజున బయలుదేరిన, సోమవారం నుంచి వెళ్ళి రామగిరికి వచ్చిన, అక్కడి నుంచి కాలినడకన వచ్చిన.
కాలినడకన? మీతో పాటు ఎవరెవరు ప్రయాణం చేస్తున్నారు?
నేను ఒక్కరినే ప్రయాణం చేసిన, నేను ఒక్కరినే ఆ దేవునికి మొక్కున్నా కాబట్టి నా ఒక్కరిని మొక్కు తీర్చుకోవడానికి నేను వచ్చిన.
ఓకే, ఎన్ని రోజులు పట్టింది కరీంనగర్ రావడానికి?
కరీంనగర్ రావడానికి మన 3 రోజులు పట్టింది.
ఇక్కడ నుంచి వేములవాడ వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది మీకు?
ఇవాళ రాత్రి సాయంత్రం నైట్ వరకు వెళ్ళిపోతాను నేను.
కాలినడకల బయలుదేరుతారు.
గంటకు 5 కిలోమీటర్లు నడుస్తున్నా నేను. ఈ రోజున వేములవాడ పోయి రేపు దేవుని దర్శనం చేసుకుంటా.
శ్రీధర్ బాబు అంటే అభిమానమా, కాంగ్రెస్ రావాలని చెప్పి కోరిక?
శ్రీధర్ బాబు అంటే అభిమానం, అందులో కాంగ్రెస్ అంటే కూడా అభిమానం. కాంగ్రెస్ పార్టీ అంటేనే మన తెలంగాణ ఇచ్చిన తల్లే సోనియా గాంధీ. తెలంగాణ కష్ట సుఖాలు తెలుసుకొని ఈ రెండు కళ్ళల్లో ఏ కన్ను పోతే ఏ కన్ను ఒక కన్ను వేయని మంచిది కానీ ఇంకో కన్ను కాపాడుకుంటా అని ఆ తెలంగాణ తల్లిస్తే మనం తెలంగాణ ప్రజలు ఆసారి ఓటమి పాలైంది కేసీఆర్ మాటలు పట్టుకొని ఆ తప్పును సర్దిద్దుకోవడానికి ఈసారి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరు.
ఓకే, గతంలో మంత్రి నియోజకవర్గాలు ఎలాంటి కష్టాలు పడ్డారు?
నిత్యం దానికి ఉదాహరణ నేనే చెప్తా. నేను గ్రామ పంచాయతీలో నౌకరు చేసేటోడిని. వాస్తవాన్ని చెప్పంటే శ్రీధర్ బాబు గారు నాకు తెలియదు. అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారితో నాకు సన్నిహిత సంబంధం ఉండే. ఎవరో చెప్పిన మాటలతో నా మీద హరాస్మెంట్ చేసి నన్ను ఎన్నో రకాలుగా మానసికంగా కుంగదీసి అక్కడ ఉన్నటువంటి వేధింపులకు గురి చేసి నన్ను నాన్ బెయిలబుల్ కేసులు పెట్టితే శ్రీధర్ బాబు గారికి నేను మొత్తం తెలియదు. ఆ సార్ నన్ను కనికరించి నాకు ఆదుకొని నన్ను కష్టాల నుంచి గడదీర్చిండు. కాబట్టి అతను అంటే మా మంత్రి ప్రాంతం ఒక ఇక చెప్పానంటే అది మాటలతో చెప్ప తరం కాదు. మాకు ఒక తండ్రి లాంటి వాడు, ఆయన ఉత్తముడు. కనీసం కోపతాపాలు కూడా ఆ సార్కు ఉండేవి కాబట్టి అతడు గెలితేనే మా మంత్రి ప్రశాంతంగా ఉంటుందని నేను ఈ మొక్కు మొక్కుకోవడం జరిగింది.
మీరు స్వతహా గవర్నమెంట్ ఉద్యోగ?
నేను కాదు, నేను ప్రైవేట్ కాదు, గవర్నమెంట్ కాదు. నాకు 15 సంవత్సరాలు అవుతుంది నేను నౌకరు పోయి. ఆనాటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తగా పనిచేస్తున్నాను నేను నిజాయితీగా.
మీ పేరేంటన్నా?
నా పేరు మధ్యల రాజయ్య.
మధ్యల రాజయ్య. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వేములవాడ వెళ్ళి మొక్కు తీర్చుకుంటానని చెప్పి ఏదైతే ఆయన మొక్కుకోవడం జరిగింది, దాన్ని ఉద్దేశించుకొని 2 రోజుల క్రితం ఆయన ఇంటి నుంచి బయలుదేరారు. సో ఈ రోజు కరీంనగర్ చేరుకున్నారు. సో సాయంత్రానికి వేములవాడ చేరుకొని మొక్కులు తీర్చుకుంటానంటున్నారు మధ్యల రాజయ్య. సో శ్రీధర్ బాబు గారికి అంతా శుభమే జరగాలని కోరుకుంటూ చూస్తూనే ఉండండి.